ఛానల్ కింద మేము ఇప్పుడు సుందరం మాస్టర్ మూవీలో ఒక విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్కి వెళ్తున్నాం. ఎందుకు ఇంత హడావిడి చెప్తున్నా అంటే ఆల్రెడీ మా వెహికల్ వచ్చేసింది, అందరు రెడీ అయిపోయారు, నేను వెళ్ళాను, డాడీ కూడా కింద వచ్చేస్తున్నారు. Bye bye.
Hi hello welcome back to my channel. కొంచెం హడావిడిగా చెప్పా, ఎందుకంటే డాడీ కింద అర్చేస్తున్నారు టైం అయిపోయిందని. ఆబ్వియస్లీ ఇప్పుడు మేము లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాం, వచ్చేటప్పటికి ఇంకా బాగా ఎండగా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేద్దాం అన్నారు. సో ఆటో బుక్ చేసుకొని ఆటోలో స్టార్ట్ అయిపోయాం. మేము ఇప్పుడు వెళ్తుంది కూర్మ గ్రామం అనే విలేజ్కి. మనకి సుందరం మాస్టర్ మూవీలో చూపించారు చూడండి, no current, no mobiles and no
signals also. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మనం రెండు కొండల మధ్యలో నుంచి వెళ్ళాలి. ఈ మొత్తం రూట్లో మాకు కనిపించిన ఒకే ఒక్క మనిషి అయినా, లాస్ట్ వరకు అసలు మాకు ఎవ్వరూ కనిపించలేదు. లైక్ మేము ఒక హర్రర్ మూవీ షూట్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది నాకు. ఈ రూట్ చూసారా ఎలా ఉందో, మనం ఆ కొండ దగ్గర ఉన్న విలేజ్కి వెళ్ళాలి. So I'm so excited to see. ప్రస్తుతానికి ఇక్కడ సౌండింగ్స్ అండ్ ఈ వడగాలి, ఈ విలేజ్ ఎలా ఉందో ఒక్కసారి వినండి. నుంచి అయితే కొండ స్టార్ట్ అయిపోతుంది, రోడ్ పక్కనే కొండ ఉంటుంది. అఫ్ కోర్స్ నేనైతే డాడీ మమ్మీ ఉన్నారు కాబట్టి పర్లేదు, అదే సింగిల్గా వెళ్ళాలి అనుకుంటే అమ్మో. ఫ్రాంక్గా చెప్పాలి అంటే మా విలేజ్ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ విలేజ్. కానీ ఇప్పటి వరకు మా విలేజ్లో కూడా చాలా మందికి ఈ ఊరు అనేది ఉంది అని తెలీదు. సో రోడ్స్ కూడా కరెక్ట్గా లేవు ఇక్కడ. ఇప్పుడిప్పుడే ఈ విలేజ్ కోసం మా అందరికీ తెలుస్తుంది. అక్కడ దూరంగా కనిపిస్తుందంతా చీపురు పంట, అదే పచ్చి చీపురు పుల్లలు. అవన్నీ తీసుకొచ్చి ఆరబెట్టి మళ్ళీ చీపురుగా కట్టి మనకిస్తారు. మనం ఇంట్లో ఊడుస్తూ ఉంటామే ఆ చీపురుని ఇక్కడ తయారు చేస్తారు. అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు ఒక ఇరవై ఐదు ఎకరాల పొలంలో వాళ్ళకి కావాల్సినవన్నీ పండించుకొని అదే విలేజ్లో తింటారు. సో బయట ఫుడ్స్ తెచ్చుకొని తినడం అలా ఏ ఉండదు. ఇక్కడ ఇంత పచ్చగా కనిపిస్తుందంతా పెసర పంట. మేమైతే పెసరకాయలు అంటాం, దానిలోంచే పెసరపప్పు చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ విలేజే కూర్మ గ్రామం. కూర్మ గ్రామంలోకి ఎంటర్ అయిపోయాం. దూరంగా కనిపిస్తున్న ఆ పెంకుటిల్లు అన్ని కూర్మ గ్రామంలో ఉన్న ఇల్లులే. ఇక్కడ ఇల్లులన్నీ మట్టితో కన్స్ట్రక్ట్ చేస్తారు. అండ్ స్టార్టింగ్ ఇక్కడ మనం చూస్తున్నట్టయితే వీళ్ళంతా orange colour, yellow colour and white colour clothes వేసుకుంటారు. ఒక పంచి పైన ఒక టవల్, మెడలో ఒక కృష్ణుడి కంఠమాల జంజంతో కనిపిస్తారు. సో ఇక మా వెహికల్ని స్టాప్ చేసేసి ఇక్కడ ఫస్ట్ ఒక పెంకుటిల్ని చూద్దామని వెళ్ళాం. ఇది చూస్తే బ్రహ్మచర్యలు ఉంటారంట, అంటే పెళ్లి కాని వాళ్ళందరికీ ఇక్కడ అలాట్ చేస్తారు. గ్రామం పైన ఇంకో విలేజ్ ఉంది, అది కూడా చూద్దాం. ఇంట్లో నుంచి ఒక ఆయన బయటకు వచ్చి మాకు బనానా ఇచ్చారు. ఈ బనానా వాళ్ళ చెట్టుకి పండింది, ఏ కెమికల్స్ యూజ్ చేయకుండా ఫ్రెష్గా పండే ఫ్రూట్ ఇది. ఈ విలేజ్ని చూడాలి అంటే అందులో ఉన్న క్రాప్ని కూడా టేస్ట్ చేయాలి కదా. నార్మల్గా ఉండే బనానా కన్నా ఇది చాలా టేస్ట్గా ఉందంట.
బాగుందా?
So let's start. Darshit, Surakshit and daddy mummy అయితే నాకన్నా ఎక్సైటెడ్గా ఉన్నారు, ముందే వెళ్ళిపోతున్నారు. ఇల్లు చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది కదా. అప్పటి రోజుల్లో మనం కట్టించుకునే ఇల్లులా. ఇక్కడ ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతం, ప్లాస్టిక్ ఫ్రీ జోన్. అంటే వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ ఏమైనా మనతో తీసుకువస్తే మళ్ళీ మనతో పాటు తీసుకువెళ్ళిపోవాలి.
అలా ఉంది ఏంటి చెప్పులు?
తెలీదమ్మా నాకు కూడా.
అమ్మా పద ఈలోపు నువ్వు.
ఒకసారి వెరీ ఇంట్రెస్టింగ్. నేనైతే ఇదే ఫస్ట్ టైం లైవ్లో చూడడం బట్టలు నేసే ఒక మిషన్. ఇక్కడ క్లాత్స్ వాళ్ళే నేస్తారు అండ్ వాళ్ళు నేసిన బట్టలు మాత్రమే వాళ్ళు వేసుకుంటారు. అలాగా ఏదో నచ్చిన డ్రెస్ తీసుకుందాం, ఆ మోడల్ తీసుకుందాం, ఈ మోడల్ తీసుకుందాం అని ఏమి షాప్స్కి వెళ్ళరు అండ్ బయటకు కూడా వెళ్ళరు. వాళ్ళకి only three colours, orange, white and yellow, అవి కూడా ప్లెయిన్. చైర్స్ కూడా కర్రతో వాళ్ళే చేస్తారంట. చైర్ బాగుంది అని ఏదో ఒక ప్రిన్సెస్లా కూర్చోపోయా, just kidding. Come let's see ఇల్లంతా ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇంత పెద్ద ఇల్లు అయితే ఇప్పటి రోజుల్లో నేనైతే చూడలేదు. మూవీస్లో చూడటమే తప్ప నేను కూడా ఎప్పుడూ ఇలాంటి ఒక ఇంట్లో ఉండలేదు. I think ఇది వాళ్ళ లైబ్రరీ. భగవద్గీత, భాగవతం ఇవన్నీ చదువుతూ ఉంటారు ఇక్కడ. నా పక్కనే ఉన్న ఒక పెద్ద బాండిని చూసారా మీరు? నా పక్కన చూసారా ఎంత పెద్ద బాండి ఉందో? నేనైతే ఒక పురాతనమైన విలేజ్లో ఒక ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. అనిపించడం ఏంటి, నిజంగానే వచ్చేసాను. ఇక్కడ ఈ ఆర్కిటెక్చర్, ఈ డిజైన్ ఎంత బాగుంది అంటే ఒక పెద్ద డిజైనర్ కూడా ఇలా ప్లాన్ చేయలేడు హౌస్ కన్స్ట్రక్షన్ కోసం. ఇక్కడ నాకు కొన్ని కొన్ని ఇంకా అర్థం కాలేదు. సో డాడీ చెప్తున్నారు ఇదేంటి అదేంటి అని. సో ఆయనతో మాట్లాడుకుంటూ వెళ్తున్నా. కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మా పైన స్లాబ్ లేదు, మధ్యలో కర్రలు పెట్టి దానిపైన పెంకుటిల్లు వేశారు. ఒక ఫస్ట్ రూమ్ మాకు కనిపించింది. సో ఆ రూమ్లోకి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దామని వెళ్ళాం. కొంచెం భయంగా ఉంది, ఇంత పెద్ద ఇంట్లో మేము ఫైవ్ మెంబర్స్ తప్ప ఎవ్వరూ లేరు. సో ఈ రూమ్లో ఏముంటుందా అని మెల్లగా వెళ్ళి చూసాం.
ఇదేం డాడీ గ్యాస్ కనెక్షన్ అలా?
ఇక్కడ గోబర్ గ్యాస్తో వండుతున్నారు. ఐడియాలజీ చూడండి, కుక్కర్లో గ్యాస్ పైప్ పెట్టి అక్కడి నుంచి లోపలికి తీసుకువెళ్లారు. సో ఈ పైప్ ఎక్కడి వరకు వస్తుందా అని ఆ పైప్తో పాటు నడుచుకుంటూ వెళ్తే లోపల ఒక పెద్ద బాక్స్ ఉంది. బాక్స్లో ఏముంటుందో, ఇంత పెద్ద చెక్క బాక్స్ అని నేను పైకి కాళ్ళు ఎత్తి ఎగిరి మరీ చూసా. బాక్స్ లోపల చూస్తే ఏమీ లేదు, అందులో ఏం లేదు, ఖాళీగా ఉంది బాక్స్, ఖాళీగా ఉంది.
ఇల్లు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నేను నడుస్తున్న కిందంతా చూస్తే మీరు ఫ్లోర్ లేదు, ఇదంతా మట్టితో చేశారు. ఇక్కడున్న గోడలు కూడా మట్టితో చేశారు. సో నెక్స్ట్ రూమ్కి వెళ్ళి చూద్దాం రండి ఏముందో. మేము చూసిన ఫస్ట్ కృష్ణుడి బొమ్మ ఇక్కడ ఇదే. నెక్స్ట్ రూమ్ ఇది. ఇక్కడ ఒక్క మనిషి కనిపించారండి. సో అమ్మయ్య అనుకున్నాం, కానీ హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళు ఎప్పుడో మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లెగుస్తారు అండ్ ఈవినింగ్ సెవెన్ కల్లా నిద్రపోతారంట. సో అందుకే డీప్ స్లీప్లో ఉన్నారు. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా. ఇక్కడ ఎండలోకి వెళ్ళినప్పుడు ఈ గొడుగును తీసుకొని బయటకు వెళ్తారు. ఇవి నా పిల్లలైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారు, నేను ఆల్రెడీ చూసేసా, కానీ వీళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. సో అందరం కలిసి ఒక ఫోటో సెక్షన్ తీపించుకున్నాం. బాగుంది కదా ఇలా ఒక విలేజ్లో ప్రశాంతంగా మొబైల్స్, టీవీ, ఈ ట్రాఫిక్, పొల్యూషన్ ఇదంతా విడిచిపెట్టేసి హాయిగా ఉన్నాం. అండ్ ఇక్కడైతే చాలా సైలెంట్, ప్లెజెంట్గా ఉంది. చిన్న సూది పడిన సౌండ్ వస్తుంది, అంత సైలెంట్గా ఉంది. సౌండింగ్స్ విన్నారా? సో అందుకే మేము కూడా సైలెంట్గా మాట్లాడుతున్నాం. ఇక్కడ తులసి కట్ట చూసారా ఎంత అందంగా ఉందో. పైన చూస్తే అంత ఓపెన్ రూఫ్. ఏ టాటాయిస్ రా మిషన్, బట్టల మిషన్, ఎంత పెద్ద మిషన్ చూసావా? వావ్, ఇక్కడ ఇంకా పెద్ద మిషన్ ఉంది. గాంధీ గారు చూపించేవారు చూడండి చక్రం. ఈ రూమ్ ఎంత పెద్దగా ఉంది అంటే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ పట్టేస్తారు ఈ రూమ్లో ఉండటానికి. పైన ఉన్న స్లాబ్ ఎంత హైట్లో ఉంది అంటే మనం ఒక రెండు మూడు నిచ్చెనలు వేసినా అందదు ఆ స్లాబ్, అంత పైకి ఉంది. I mean slab కాదు, వాళ్ళు ఫామ్ చేసుకునే రూఫ్ టాప్ పెంకుటిల్లు. ఒకసారి చూపిస్తా చూడండి. మధ్యలో కర్రలు, ఆ పైన పెంకుటిల్లు.
వస్తుంది.
వాళ్ళ చిన్న బుక్ స్టాల్. సో వాళ్ళకి మొబైల్స్ అండ్ టీవీ ఇవన్నీ ఉండవు. సో టైంపాస్ ఎలా అవుతుంది అంటే వీళ్ళు ఎప్పుడూ ఈ బుక్స్ చదువుతూ ఉంటారు.
పడికూడదు.
పట్టు.
ఎత్తే మామూలు ఏమన్నా ఏ కాదు, నేను తీసాను ఇప్పుడు,
వద్దు వద్దు వద్దు. నువ్వు నువ్వు తీ
నేను దగ్గర తీసాను, పట్టుకోండి.
తీ పైన
నేనే జరిపాను ఇప్పుడు.
అలాగే గ్రిప్ చాలు, గ్రిప్ దొరకదు, గ్రిప్ దొరకదు.
వద్దండి ప్లీజ్ అండి, వద్దండి ప్లీజ్ అండి, అంటే వద్దండి.
ఒరే, బండి లాక్పడింతే ఆటో.
ఏ వాల్ పై చూసినా ఇలాంటి ఒక రాధాకృష్ణ ఫ్రేమే ఉంది. ఈ బుక్ స్టాల్స్లో శ్రీమద్ భాగవతం, రామాయణం, భగవద్గీత, ఇంకా మనకు తెలియని చాలా పురాణ ఇతిహాసాల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. వావ్, నాకు ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ కనిపించింది. ఏంటి అంటే ఇక్కడ నాకు ఒక ఇంగ్లీష్ బుక్ కనిపించింది, లైఫ్ కమ్స్ ఫ్రమ్ లైఫ్ అనే ఒక బుక్. అంటే ఇక్కడ ఇంగ్లీష్ చదువుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో వెళ్ళి మాట్లాడితే కానీ తెలీదు ఎవరెవరు ఉన్నారు, ఎంతవరకు చదువుకున్నారు అనేది. ఇలాంటి ఒక విలేజ్లో బుక్స్ కదా అని ఏదో ఒక సాంస్క్రిట్ లాంగ్వేజ్లో ఉంటాయి, మనం చదవలేమనుకోవద్దు. సింపుల్ తెలుగు లాంగ్వేజ్లో వీటన్నింటినీ కోడ్ చేశారు. ఇక్కడ చాలా ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, ఫోటో ఫ్రేమ్స్ కింద చూడండి కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఒక ఫార్మాలిటీ అనొచ్చు, ఆర్ ఒక పలకరింపు అనొచ్చు. మనం ఎక్కడికైనా ఎవరైనా ఊరు వెళ్తే బాగున్నారా అని అడుగుతాం, కానీ ఇక్కడ బాగున్నారా అని అడిగే ముందు హరే కృష్ణ హరే కృష్ణ అని వాళ్ళని పలకరించాలంట. ఏదో కొంచెం విలేజ్ కోసం అయితే తెలుసుకున్నాం. లోపలికి వెళ్ళి ఆ మనుషులతో మాట్లాడి వాళ్ళతో మింగలై వాళ్ళంతా ఎలా ఉంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందని చెప్తాను. దానికి అయితే ఇదంతా బ్రహ్మచారులకి అలాట్ చేశారు. దీని పేరు మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడాలి అనుకుంటే వర్ణాశ్రమ కళాశాల అని ఉంటుంది. సో ఆ హౌస్లోకి వెళ్ళి చూసేసి రండి. ప్రస్తుతానికి అయితే కూర్మ గ్రామంలో ఇది పార్ట్ వన్, పార్ట్ టూ త్వరలోనే రిలీజ్ అవుతుంది. అండ్ పార్ట్ టూలో బోనస్ క్లిప్పింగ్స్ అన్ని మీకోసం.
భగవంతుడు నృత్యం చేస్తేనే అప్పుడు
ఏదో ఒక మంత్రం ఉంటుంది, కానీ శ్రీకృష్ణుడు.
చూసారు కదా, అదే part two bonus clipping. And మేము ఎక్కడ ఉన్నాం, ఇంకా ఏమేమి చూసాం, దర్శిత్ సురక్షిత్ డాడీ ఎలా డ్యాన్స్ చేశారు, అసలు ఎందుకు డ్యాన్స్ చేశారు, ఈ స్కానర్స్ ఏంటి, లేడీస్కి జెంట్స్కి మధ్యలో కర్టన్ ఎందుకు వేశారు, ఇవన్నీ పార్ట్ టూలో చూపిస్తా. అంతవరకు stay tuned and bye bye.